అందరికీ నమస్తే అండి. గుడివాడ నుంచి బాలకృష్ణ గారు పోటీ చేయబోతున్నారంట. ఇది తాజాగా పుట్టుకొచ్చిన ఒక gossip, note my word, gossip అంటే పుకారు మాత్రమే, పొలిటికల్ పుకారు మాత్రమే. ఇది బహుశా నిజం కాకపోవచ్చు గుడివాడ నుంచి బాలకృష్ణ గారు పోటీ అనేది. కానీ నా పర్సనల్, నాకున్న రాజకీయ పరిజ్ఞానంతో చెప్తున్నాను, అది జరిగితే మంచిది. బాలకృష్ణ గారు గుడివాడ నుంచి పోటీ చేయడం మంచిది. ఎందుకంటే ఎవరి బలం ఏంటో నిజంగా తేలిపోద్ది. ఇక్కడ రాష్ట్ర వ్యాప్తంగా తెలుగుదేశం పార్టీకి ఉన్న బలమైన కోరిక ఏమిటి? ఒకటి, పార్టీ అధికారంలోకి రావాలి. రెండు, కొడాలి నాని లాంటి వాళ్ళని చిత్తు చిత్తుగా ఓడించాలి. కొడాలి నాని, వల్లభనేని వంశీ లాంటి వాళ్ళని చిత్తు చిత్తుగా ఓడించాలి. అది ఆ పార్టీ బలమైన కోరిక. మరి టీడీపీ అధికారంలోకి వచ్చిన కొడాలి నాని గారు గెలిస్తే, అసెంబ్లీలోకి వస్తే ఇంకా టీడీపీ గెలిచినా యూజ్ ఉండదన్నమాట. అంటే ఒక వ్యక్తిని టార్గెట్ చేసినా సరే ఓడించలేకపోయారు అనేది, అంటే కొడాలి నాని గారి దగ్గర టీడీపీ దేనికి పనికిరాదనే అర్థం వస్తుంది. ఒకవేళ కొడాలి నానిని 2024 ఎన్నికల్లో టీడీపీ ఓడించలేకపోతే అతన్ని ఓడించాలి, పార్టీ అధికారంలోకి రావాలి. అది ఇప్పుడున్న ఎన్ఆర్ఐ గారి వలన అవుద్దా పని? అవుద్దా? అవదు, అవదుగా కావదు. డబ్బులు ఉన్నాయి, డబ్బులు 100 కోట్లు కాకపోతే 200 కోట్లు ఖర్చు పెట్టవచ్చు. కొడాలి నాని గారు 10 ఇస్తే ఈయన 10 ఇవ్వచ్చు, ఆయన 20 ఇస్తే ఈయన 20 ఇవ్వచ్చు. డబ్బులతో పని అయిపోద్దా? డబ్బులతో రాజకీయం చేస్తే అయిపోద్దా? గుడివాడ నియోజకవర్గానికి ఒకసారి క్షేత్రస్థాయికి వెళ్ళి టీడీపీ వాళ్ళతో మాట్లాడండి. సీనియర్ టీడీపీ నాయకులు అంటే దాదాపుగా ఒక 20-25 సంవత్సరాలు ఆ పార్టీలో అనుభవం ఉన్నవాళ్ళు ఈ క్యాండిడేట్ని, కొత్తగా వచ్చిన ఎన్ఆర్ఐ గారిని యాక్సెప్ట్ చేయట్లా. ఇప్పుడు చంద్రబాబు గారు ఒక్కో ఎన్నికను ఒక్కొక్కరిని పంపిస్తారు, మేము వీళ్ళకి చాకరీ చేయాలా, మేము వీళ్ళ తరపున పని చేయాలా అని అంటున్నారు కొంతమంది. సో ఆయన ఇచ్చిన డబ్బులు పట్టుకొని లోపల పెట్టుకుంటారేమో తప్ప పని చేసే అవకాశం లేదు. రాజకీయాల్లో ఇవి కూడా జరుగుతాయి. ఒక ఊరికి పంచమని ఒక 5 10 పంపిస్తే అందులో 3 4 పంచి మిగిలిన పక్కన పెట్టుకునే వ్యవహారాలు కూడా రాజకీయాల్లో ఉంటాయి. సో గుడివాడలో రాబోయే ఎన్నికల్లో ఇవే ఎక్కువ జరగొచ్చేమో. ఎందుకంటే ఈయన ఏం ఫోకస్ అయ్యారంటే, ఈయన ఒక పొలిటికల్ ఇమేజ్ ఉంది, పొలిటికల్ ఫ్యామిలీ నుంచి వచ్చారు, రాజకీయంగా పట్టుంది, మంచి మాస్ ఇమేజ్ ఉంది, దూకుడుగా కొడాలి నాని గారి మీదకు దూకుడుగా వెళ్ళగలడు అనేది లేదు, ఆ ఇమేజ్ లేదు. ఆయన దగ్గర డబ్బులు బాగా ఉన్నాయి, ఆయన మంచి ఈ మధ్య బాగా ఖర్చు పెడుతున్నాడు, ట్రస్ట్ ఒకటి పెట్టాడు, మొత్తం అందరికీ ఏం కావాలన్నా సర్వీస్ చేస్తున్నాడు అనే ఇమేజ్ మాత్రమే ఉంది. ఆ ఇమేజ్తో రాజకీయం చేస్తే గెలిస్తే ఓకే, గాల్లో దీపం పెట్టారు, గెలిస్తే ఓకే మంచిదే, దీపం వెలిగినట్టే. ఓడిపోతే పరువు పోద్దిగా. అంటే పార్టీ ఓన్లీ ఫైనాన్షియల్ నేపథ్యం మాత్రమే చూస్తే అతనికి సీట్ ఇవ్వడంలో అభ్యంతరం లేదు. ఆ గుడివాడ నియోజకవర్గ అభిప్రాయాలు మాత్రమే చెప్తున్నా. ఒకవేళ పార్టీ గ్రౌండ్ లెవెల్ అంశాలు, నాయకత్వ అంశాలు, ఫైనాన్షియల్ అంశాలు, దూకుడు, తెగింపు అన్నీ చూస్తే అతను ఆ నియోజకవర్గానికి సెట్ కాడేమో అనే డౌట్ కూడా వస్తుంది. సో మరి ఎవరు? ఈయనున్నారు రావి వెంకటేశ్వరరావు గారు. ఆయన కూడా నిలకడలేదు, నిలకడైన నాయకత్వం కాదు. పార్టీ అతన్ని కూడా నమ్మే పరిస్థితిలో లేదు. అతను వస్తే కొత్త క్యాడర్ చేయరు, పాత క్యాడర్ చేస్తారు కానీ కొత్త క్యాడర్ చేయరు. కొత్త వాళ్ళని, యువకుల్ని, కొత్తగా రాజకీయాల్లోకి వచ్చే వాళ్ళని ఆకట్టుకునే లక్షణాలు అతనిలో లేవు. సో ఇద్దరికిద్దరికి సమస్యలు ఉన్నాయి. సో మంచి ఆల్టర్నేటివ్ అవుద్ది నిజంగా గుడివాడ కనుక బాలకృష్ణ గారు వస్తే మంచి ఆల్టర్నేటివ్, మంచి ఆప్షన్, గెలిచే అవకాశాలు ఉంటాయి. బాలకృష్ణ గారి ఫేస్ చూసి, బాలకృష్ణ గారిని చూసి, నందమూరి ఫ్యామిలీ బ్రాండ్ని చూసి వేస్తారు. నిజంగా నాకు తెలిసి నందమూరి ఫ్యామిలీ లేదా నారా ఫ్యామిలీ నుంచి ఎవరైనా గుడివాడ నుంచి పోటీ చేస్తే గెలుస్తారేమో తప్ప మిగిలిన వాళ్ళు ఇప్పుడున్న వాళ్ళు కానీ వాళ్ళు కానీ వీళ్ళు కానీ ఎవరు పోటీ చేసినా పోటీ ఇస్తారేమో తప్ప గెలవడం అయితే కష్టం. ఎందుకంటే కొడాలి నాని గారికి గుడివాడ నియోజకవర్గ ప్రజలకు ఏమి ఇవ్వాలో తెలుసు, ఆ నియోజకవర్గానికి ఏం చెయ్యాలో కాదు, వాళ్ళకి ఏమి ఇవ్వాలో తెలుసు, వాళ్ళని ఎలా డీల్ చేయాలో తెలుసు, వాళ్ళకి ఏం చెప్పాలో తెలుసు. గుడివాడ నియోజకవర్గంలో అభివృద్ధి లేదు. ఇప్పటికీ కూడా మా రోడ్లు గుడివాడ టౌన్ రోడ్లే బాగోవు అసలు, గుడివాడ ఆ మండలంలో రోడ్లే అసలు బాగోవు. కానీ అక్కడ వాళ్ళు ఎవరు డెవలప్మెంట్ గురించి మాట్లాడరు, ప్రపంచ రాజకీయాలు కూడా మాట్లాడతారు వాళ్ళు. సాయంత్రం పూటలు రోడ్ల మీద అరుగు మీద కూర్చొని ప్రపంచ రాజకీయాలు కూడా డిస్కస్ చేస్తారు. అంత రాజకీయ చైతన్యం ఉంది, అంత సామాజిక చైతన్యం ఉంది. కానీ వాళ్ళ నియోజకవర్గాల్లో జరగాల్సిన అభివృద్ధి మీద వాళ్ళలో చర్చ జరగదు. సో అదే కొంతమంది రాజకీయ నాయకులకు ఆయుధంగా మారింది. అటువంటి చైతన్యాన్నే వాడుకుంటున్నారు. సో ఇప్పుడు గుడివాడ మారాలి అంటే, గుడివాడలో నిజంగా కొడాలి నాని గారిని ఓడించాలంటే అంత ఆషామాషి వ్యవహారం అయితే కాదు. ఆయనకు బూత్ లెవెల్లో poll management, political management, poll campaignings చేయగల సత్తా ఉంది. రూట్ లెవెల్లో ఆయన వ్యవస్థ బలంగా ఉంది. రూట్ లెవెల్ నుంచి వ్యవస్థను గట్టిగా కొట్టాలి అంటే మాత్రం తెలుగుదేశం పార్టీ ఒక స్ట్రాంగ్ క్యాండిడేట్ని దింపాలే తప్ప డబ్బులు గట్టిగా ఉన్నాయనో లేదంటే ఇంకేదో ఉందనో ఇంకేదో ఉందనో దింపడం అయితే బహుశా టీడీపీ మరోసారి కొడాలి నాని గారిని అసెంబ్లీకి తీసుకొస్తున్నట్టే లెక్క, అంతకుమించి ఇంకేం కాదు. నిజంగా బాలకృష్ణ గారే కనుక క్యాండిడేట్ అయితే మంచి ఆలోచన, మంచి ఆప్షన్, దూసుకెళ్ళిపోవచ్చు, చేసుకోవచ్చు. అప్పుడు క్యాడర్ అందరూ కలిసి పనిచేస్తారు, కుర్రోళ్ళు ఓట్లేస్తారు, పాత తరం క్యాడర్ కూడా కలిసి పనిచేస్తారు. ఈ ఎన్ఆర్ఐ రాము గారు చేస్తారు, బాలకృష్ణ గారు కాబట్టి ఆయన రా వెంకటేశ్వరరావు గారు, అందరూ చేస్తారు, అందరూ కలిసి పనిచేస్తారు. అప్పుడు అభ్యంతరాలు ఉండవు, విభేదాలు ఉండవు, గొడవ ఉండదు, ఏమీ ఉండదు. Thank you.